98 రూపీస్ నుంచి మన దగ్గర curtains స్టార్ట్ అవుతుంది. ఇక్కడ చూడండి, Only
98 rupees only. Pink colour ఉంది చూడండి, 202 రూపీస్ అండి.
సెల్ఫ్ డిజైన్స్లో కావాలంటే సెల్ఫ్ డిజైన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
సెల్ఫ్ లో ఉంటాయి, ఇట్లా జామెట్రికల్ ప్యాటర్న్స్ ఉంటాయి, లగ్జరీ లుక్ వస్తుందండి మీకు. ఇవన్నీ కూడా డస్టీ కలర్ మ్యాచింగ్ అని, లైట్ కలర్స్ అని, డార్క్ కలర్స్ అని చూడండి కలర్స్ డిజైన్స్.
క్వాలిటీ చాలా హెవీ దొరుకుతుంది. ఇవి ప్రింటెడ్ కాదు, టోటల్ ఇంబోజింగ్లో ఉన్నాయి.
అవును, ఇక్కడ బ్యాక్ సైడ్ చూడండి, మీకు తెలుస్తుంది.
ఇది ఇంబోజింగ్ ఉన్నాయి టోటల్. ఇది చూడండి ఎంత సూపర్ లుక్ ఉన్నాయి. కలర్ కాంబినేషన్ చూడండి,
అవును కదా, ఫినిషింగ్ మనకి స్టిచ్చింగ్ అదంతా కూడా చూడొచ్చు, చాలా నీట్ ఫినిషింగ్.
4 ఇంచెస్ ఫోల్డ్ ఉన్నాయి ఇందులో.
అవును,
ఒక డిజైన్లో మీకు ఒక డిజైన్లో 100 100 పీసెస్ కావాలంటే దొరుకుతుంది మన దగ్గర. ఈ ఫాయిల్ ప్రింట్లో ఉంటాయి టోటల్.
ఫాయిల్ ప్రింట్. ఓకే, అవును, 285 రూపీస్.
బట్ట చూడండి ఎంత హెవీ బట్ట ఉన్నాయి.
హెవీ క్వాలిటీ ఉంటుంది. డిజైన్స్ అయితే కంప్లీట్లీ ఇవంతా కూడా వీవింగే.
ఇది ఒక క్వాలిటీ ఉన్నాయి.
door curtains లో కానీ window curtains లో కానీ ఎంత క్వాంటిటీ కావాలన్నా, ఏ డిజైన్స్ కావాలి అంటే కూడా రెడీ టు అవైలబుల్ గా ఉంటాయి. Hi friends, so once again welcome back to our channel. ఈ రోజు మళ్ళీ మన వ్యూయర్స్ అందరికీ ఏ ట్రేడింగ్ అండ్ కంపెనీ దగ్గర నుంచి ఎక్స్క్లూజివ్ గా curtains వీడియో అయితే షేర్ చేసిన అండి. ఇక్కడ curtains అన్ని కూడా చూడొచ్చు, చాలా బెస్ట్ క్వాలిటీ బెస్ట్ డిజైన్స్ ఉంటాయి. డైరెక్ట్ మీకు ఇక్కడ మ్యానుఫ్యాక్చర్స్ దగ్గర నుంచి best wholesale ప్రైజెస్ లో అయితే పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ మేము ప్రీవియస్ వీడియోస్లో ఏంటంటే 10% ఫ్లాట్ 10% ఇన్ wholesale ప్రైజెస్ మీద ఆఫర్ ఇచ్చారు. సో ఈ ఆఫర్ వచ్చేసరికి మీకు స్టిల్ ఇంకా ఎక్స్టెండ్ చేశారండి. ఎప్పుడు అంటే ఈ ఆగస్ట్ మంత్ ఎండ్ వరకు ఈ ఆఫర్ అనేది మీకు ఎక్స్టెండ్ అనేది చేయడం జరుగుతుంది అనమాట. సో ఇంకెవరైనా మీ ఇంట్లో హోమ్ ఫర్నిచింగ్ సంబంధించిన ఆల్ వెరైటీస్ ఇక్కడ అయితే అవైలబుల్ ఉంటాయి. అండ్ దాంతోపాటు ఎవరైనా బిజినెస్ చేసే వాళ్ళకి కూడా ఇక్కడ అన్ని రకాల హోమ్ ఫర్నిచింగ్కి సంబంధించిన 200 ప్లస్ ఆఫ్ మోడల్స్ ఇక్కడైతే the best wholesale ప్రైజెస్లో ఉంటాయి. మీకు ఎవరికైనా సింగిల్ పీస్ 2 పీస్ కావాలంటే డైరెక్ట్గా మనకి స్టోర్కి అయితే వచ్చి విజిట్ చేయండి. లేదు ఆన్లైన్ ఆర్డర్ కావాలంటే మినిమం 5000 రూపీస్ బిల్లింగ్ అండి. 5000 రూపీస్లో మీకు హోమ్ ఫర్నిచింగ్కి సంబంధించిన ఆల్ వెరైటీస్, అదొక వెరైటీ ఇదొక వెరైటీ కలిపి కూడా మీరు పర్చేస్ అయితే చేసుకోవచ్చు. అండ్ మనకి curtains ఉన్నాయి కాబట్టి భయ్యా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఎంత రేట్ ఉన్నాయి, ఏమేమి క్వాలిటీస్ ఉంటాయి. అండ్ అడ్రస్ కూడా వచ్చేసరికి మనకి చాలా ఈజీ లొకేషన్, మదీనా సర్కిల్ నుంచి మీరు ఇట్లా రైట్గా వచ్చేస్తే కనుక high court gate number 5 opposite లైన్లోకి enter Third left.
High court gate number 5 opposite గల్లీలో third left.
మనకి గూగుల్లో సెర్చ్ చేసినా కూడా ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేస్తుంది. మనకి curtains లో ఉన్నాం కాబట్టి సెక్షన్లో ఫస్ట్ ఫ్లోర్ అండి. టోటల్గా మనకి G+4 ఉంటాయి, అన్ని కూడా ఫ్లోర్ వైజ్గా వెరైటీస్ ఉంటాయి.
ఫ్లోర్ వైజ్ ఉన్నాయి. గ్రౌండ్ ఫ్లోర్లో మీకు బెడ్షీట్స్ దొరుకుతుంది, ఫస్ట్ ఫ్లోర్లో door curtains, ఇంకా పైన 3 ఫ్లోర్స్లో వేరే వేరే రకాల వెరైటీస్ ఉన్నాయి.
కంఫర్టర్స్.
1000+ మన దగ్గర వెరైటీస్ దొరుకుతుంది మీకు.
ఓకే, మన దగ్గర curtains లో స్టార్టింగ్ ప్రైస్ భయ్యా మరి
curtains మేము పోయినసారి కూడా చూపించిన అండి, 98 రూపీస్ నుంచి మన దగ్గర curtains స్టార్ట్ అవుతుంది. ఇక్కడ చూడండి, ఓన్లీ 98 రూపీస్ నుంచి ఎలాంటివి curtains దొరుకుతుంది.
98 రూపీస్ ఓన్లీ.
డోర్ curtains సైజ్ చూడండి ఎంత పెద్ద సైజ్ ఉన్నాయి.
ఓకే, అవును,
100% కలర్ గ్యారంటీలో దొరుకుతుంది మీకు 98 రూపీస్లో. బట్ ఇందులో మినిమం పర్చేసింగ్ ఉన్నాయి 50 పీసెస్. ఇందులో పీసెస్ తీసుకోవాలి.
50 పీసెస్. ఓకే భయ్యా,
ఇందులో 50 పీసెస్ బండలు ఉంటాయి, 50 పీసెస్ మినిమం పర్చేసింగ్. మీకు ఇంకా బేల్ బేల్ కావాలంటే ఇందులో బేల్ బేల్ కూడా దొరుకుతుంది. డిజైన్స్ కలర్స్ చాలా అవైలబుల్ ఉంటాయి మన దగ్గర.
అవును, ఓకే.
ఆర్డర్ ఇస్తే మేము కొట్టి ఇచ్చేస్తాం మీకు. ఇంకా మన దగ్గర డోర్ curtains లో ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి చూడండి, ఇక్కడ కూడా ఎంత వెరైటీస్ ఉన్నాయి.
చూడండి ఇవన్నీ ఇట్లా. ఓకే,
ఈ సైడ్ కూడా ఫ్యాన్సీ కూడా ఉన్నాయి మన దగ్గర. ఇందులో మీకు స్టార్టింగ్ అవుతుంది 202 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది.
202.
202 రూపీస్లో చూడండి ఎంత వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర.
సో ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇక్కడ పింక్ కలర్ ఉంది చూడండి, 202 రూపీస్ అండి. క్వాలిటీ అండ్ లెంగ్త్ కూడా చూడొచ్చు. మనకి పైన కూడా ఇక్కడ చూసుకుంటే సేమ్ అదే ఫ్యాబ్రిక్ లో మనకి మంచిగా అనేది కూడా డిజైన్స్ రింగ్స్ కానీ ఇట్లా డిఫరెంట్ గా ఉంటాయి. సేమ్ ఇదే డిజైన్ లో మీకు కలర్ ఆప్షన్స్ కావాలంటే కూడా అవైలబుల్ ఉంటాయి.
కలర్స్ ఆప్షన్స్ ఉంటాయి.
Just only 202.
202 rupees. బట్ట చూడండి ఎంత హెవీ బట్ట ఉన్నాయి.
ఓకే, ఇది ఇంకొక డిజైన్, ఇట్లా డిఫరెంట్ లైట్ కలర్స్ లో కావాలి అన్న హెవీ అండి, హెవీ క్వాలిటీ ఉంటుంది.
జామెట్రికల్ డిజైన్స్ ఉన్నాయి.
ఓకే, అవును.
స్టిచ్చింగ్ ఫినిషింగ్ చూడండి ఎంత సూపర్ స్టిచ్చింగ్ ఫినిషింగ్ దొరుకుతుంది మీకు.
ఓకే
only 202 రూపీస్లో ఎంత ఫ్యాన్సీ curtains దొరుకుతుంది మా దగ్గర.
ఓకే,
వెరైటీస్ కలర్స్ ఉన్నాయి. అన్ని కలర్స్లో మీకు 5 5 4 4 కలర్స్ ఆప్షన్స్ ఉంటుంది.
అవును,
చూడండి, ఇది కూడా 202 రూపీస్లో ఉన్నాయి.
అసలు చాలా బాగుంది.
కొంచెం జామెట్రికల్ డిజైన్స్ లాగా ఉన్నాయి. కలర్స్ చూడండి ఎంత సూపర్ కలర్స్ మ్యాచింగ్ ఉన్నాయి ఇందులో.
అవును భయ్య. ఓకే
చూడండి, పిస్తా గ్రీన్, గ్రే, బ్రౌన్ ఇలాంటివి, పింక్ కలర్స్, 5 4 కలర్స్ ఇందులో ఆప్షన్స్ ఉన్నాయి మీకు.
ఓకే, లేదు ఫ్లేవర్ ప్రింట్.
ఫ్లవర్ డిజైన్స్ కావాలంటే ఫ్లవర్ డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇది కూడా 202 రూపీస్లో కూడా అవైలబుల్ ఉంది.
ఓకే, window curtains కావాలంటే కూడా అవైలబుల్ ఉంటుంది. అది ప్రైస్ డిఫరెంట్ ఉంటుంది కదా.
సేమ్ విండోస్ కూడా దానికన్నా ఇంకా తక్కువ ఉంటాయి ఇవి.
ఓకే,
ఇవి చూడండి, ఇంకొకటి వెరైటీ ఎలాంటివి మీకు ప్లెయిన్ సెల్ఫ్ డిజైన్స్లో కావాలంటే సెల్ఫ్ డిజైన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
సెల్ఫ్ లో ఉంటాయి, ఇట్లా జామెట్రికల్ ప్యాటర్న్స్ ఉంటాయి. ప్రతి దాంట్లో మీకు కలర్స్ అండ్ డిజైన్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. ఇవన్నీ 202 రూపీస్ only.
ఇవి అన్నీ 202 rupees. ఇంకొక వెరైటీ ఉన్నాయి ఇందులో, ఇది చూడండి,
చూడొచ్చు. ఓకే,
220 రూపీస్.
220యా? బాగుంది.
only 220 రూపీస్లో ఇలాంటి క్వాలిటీ దొరుకుతుంది మీకు.
ఓకే,
ఇందులో కూడా ప్యాటర్న్స్ ఉన్నాయి ఇక్కడ చూడండి. పైన మీకు ఇలాంటి టెక్చర్స్ వస్తుంది, మ్యాచింగ్ రింగ్ ఉంటాయి. ఎగ్జాక్ట్ 7 ఫీట్ సైజ్ ఉంటుంది. స్టిచ్చింగ్ ఫినిషింగ్ చూడండి.
లగ్జరీ లుక్ వస్తుందండి మీకు. ఇవన్నీ కూడా డస్టీ కలర్ మ్యాచింగ్ అని, లైట్ కలర్స్ అని, డార్క్ కలర్స్ అని అన్ని డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి. సేమ్ మ్యాచింగ్కి మీకు window curtains కావాలి అంటే కూడా దీనికంటే తక్కువ ప్రైస్లోనే అవైలబుల్ ఉంటుంది.
ఇంకా మన దగ్గర మీకు ఫ్యాన్సీ కావాలి అంటే ఇంకా ఫ్యాన్సీ కూడా అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర. ఇక్కడ చూడండి, ఫ్యాన్సీ హెవీ క్వాలిటీలో టోటల్ షనీల్లో ఉంటాయి చూడండి, ఎంత హెవీ క్వాలిటీ ఉన్నాయి.
ఫ్యాన్సీ కూడానా? అచ్చా, ఓకే, అవును,
కలర్ డిజైన్స్ చాలా ఆప్షన్స్ అవైలబుల్ ఉన్నాయి. only మీకు ఇది 275 రూపీస్లో దొరుకుతుంది.
Only for 275.
Only for 275. 7 feet door ఉంటాయి, విత్ మ్యాచింగ్ రింగ్స్ దొరుకుతుంది మీకు.
అవును,
ఇది చూడండి, ఇందులో కలర్స్ చూడండి ఎంత కలర్స్ ఉన్నాయి.
అది సెకండ్ కలర్ చూడండి, కలర్స్ డిజైన్స్.
క్వాలిటీ చాలా హెవీ దొరుకుతుంది. ఇవి ప్రింటెడ్ కాదు, టోటల్ ఇంపోజింగ్లో ఉన్నాయి ఇవి.
అవును, ఇక్కడ బ్యాక్ సైడ్ చూడండి, మీకు తెలుస్తుంది.
ఇది ఇంపోజింగ్ ఉన్నాయి, టోటల్ ఇంపోజింగ్లో దొరుకుతుంది.
ఓకే ఓకే,
స్టిచ్చింగ్ కూడా మీకు ప్రీమియం క్వాలిటీలో దొరుకుతుంది. సైజ్ కూడా ఎగ్జాక్ట్ 4x7 size ఉంటుంది. ఒక్క డిజైన్లో మీకు 6 కలర్ ఆప్షన్స్ ఉన్నాయి ఇందులో 275 రూపీస్లో.
అదొక third colour, brown colour and next grey colour, next ఇట్లా డిఫరెంట్గా.
ఇక్కడ చూడండి, అవి గోల్డ్ అండ్ బ్రౌన్ కాంబినేషన్లో ఉన్నాయి.
అవును, 6 కలర్స్.
ఇంకొకటి డిజైన్ ఉన్నాయి ఇందులో, ఇలాంటివి జామెట్రికల్ డిజైన్ ఉన్నాయి. ఇది కూడా 4x7 size ఉంటుంది. సేమ్ ప్రైస్లో దొరుకుతుంది 275 రూపీస్లో.
275. ఓకే, అవును, ఇక్కడ చూడొచ్చు డిజైన్.
ఎంత సూపర్ చూడండి, పైన నుంచి ఎట్లా లుక్ చూడండి ఎట్లా ఉన్నాయి.
ఓకే భయ్యా,
చాలా బాగుంటాయి ఇవి, క్వాలిటీ కూడా చాలా బాగుంటాయి.
ఇందులో కూడా మీకు కలర్స్ చూడొచ్చండి. ఇట్లా ఇట్లా
కలర్స్ కూడా దొరుకుతుంది.
చూడండి, 6 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. Only 275 rupees, 275.
Only for 275. Okay.
ఇంకా మన దగ్గర నెక్స్ట్ వెరైటీ అవైలబుల్ ఉన్నాయి. ఇది చూడండి ఎంత సూపర్ లుక్ ఉన్నాయి. కలర్ కాంబినేషన్ చూడండి, white and grey gold combinations.
అవును కదా, చాలా బాగుందండి. బయట ఇది రియల్గా మీకు ఇన్ రీటైల్ ప్రైస్ అయితే మీకు ఈజీగా చెప్పాలి అంటే 600 అబోనే ఉంటుంది. 600, కొన్ని ఇయర్స్లో 700, 900 వరకు కూడా ఉంటుంది. కానీ మనకి ఇక్కడ అవును ఎంబోజింగ్ ఇదంతా.
Quality చాలా హెవీ ఉన్నాయి ఇవి. ఇందులో మీకు విండోస్ కావాలంటే విండోస్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
ఓకే
ఇందులో మ్యాచింగ్ రింగ్స్ ఉంటాయి పైన. ఇది చూడండి ఎలాంటి లుక్ ఉంటుంది, ప్యానల్ లుక్ ఉన్నాయి ఇందులో.
ఓకే భయ్యా, అవును. సో మ్యాచింగ్ రింగ్స్ కూడా మీరు ఇక్కడ చూడొచ్చండి, సేమ్ కలర్ లో ఉంటుంది. ఓకే, ఇందులో కలర్స్ 310 రూపీస్.
ఇది వచ్చేసి మీకు 310 రూపీస్లో వస్తుంది. 310 రూపీస్లో ఇలాంటివి క్వాలిటీ లుక్ చూడండి ఎంత సూపర్ లుక్ ఉన్నాయి.
ఓకే,
క్వాలిటీ కూడా చాలా బాగుంటాయి. 100% కలర్ గ్యారంటీలో దొరుకుతుంది మీకు.
అవును చూడండి అసలు ఎంత బాగున్నాయో చూడండి కలర్స్ ఇవన్నీ కూడా.
4x7 exact size దొరుకుతుంది అన్నిట్లో.
ఓకే,
ఎందుకంటే ఇది మనది ఓన్ మ్యానుఫ్యాక్చర్ ఉన్నాయి, ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్లో ఉన్నాయి.
అవును. ఓకే,
చూడండి ఇంకొకటి డిజైన్ అవైలబుల్ ఉన్నాయి.
ఇది నెక్స్ట్ డిజైన్ అండి, ఇంకొక డిజైన్.
ఇది నెక్స్ట్ డిజైన్.
ఓకే భయ్యా, ఇంకా హెవీగా మనకి ప్రైస్ మారే కొద్దీ అది మనకి క్వాలిటీ కూడా ఇంకా హెవీ అయిపోతుంది.
ఇది దానికన్నా ఇంకా హెవీ ఉన్నాయి క్వాలిటీ, ఇంకా హెవీ, ఇంకా హెవీ అయిపోతుంది.
ఓకే,
ఇది వచ్చేసి మీకు 360 రూపీస్లో దొరుకుతుంది. బట్ క్వాలిటీ చూడండి ఎంత హెవీ క్వాలిటీ ఉన్నాయి.
360 రూపీస్. అవును,
ఇందులో డిజైన్స్ అండ్ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత సూపర్.
కింద ఇక్కడ మీకు తెలుస్తుంటే ఫినిషింగ్, మనకి స్టిచ్చింగ్ అదంతా కూడా చూడొచ్చు, చాలా నీట్ ఫినిషింగ్.
4 ఇంచెస్ ఫోల్డ్ ఉన్నాయి ఇందులో.
అవును,
ఇంకా స్టిచ్చింగ్ కూడా ప్రీమియం క్వాలిటీలో దొరుకుతుంది. పైన మీకు సిల్వర్ రింగ్స్ దొరుకుతుంది ఇందులో.
సిల్వర్ రింగ్సా? ఓకే, కలర్స్.
సిల్వర్ రింగ్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇందులో కూడా మీకు కలర్ ఆప్షన్స్ దొరుకుతుంది. 4-5 కలర్ ఆప్షన్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఓకే, ఇవన్నీ కలర్స్.
చూడండి ఇలాంటివి అవి అన్ని కలర్స్.
ఓకే,
ఒక్కొక్క డిజైన్లో మీకు మినిమం 5-5 కలర్స్ అవైలబుల్ ఉంటాయి ఒక్కొక్క డిజైన్.
ఒక్కొక్క డిజైన్. ఇది నెక్స్ట్ ఇంకొక డిజైన్ అండి, ఇట్లా
ఇవి మొత్తం మీకు 360 రూపీస్లో వస్తుంది.
360 రూపీస్.
ఇంకా మన దగ్గర మీకు నెట్టెడ్ కావాలి, ఇలాంటివి టిష్యూ curtains కావాలంటే అవైలబుల్ ఉన్నాయి.
ఇదిగో నెట్టెడ్ కూడా ఉంటాయండి. చాలా మంది హాల్స్ లో ఇట్లా వేసుకుంటారు కదా, సో పార్టిషన్స్ లాగా కొంచెం.
ఇలాంటివి చూడండి. ఇందులో మీకు దానికన్నా ఇంకా హెవీ ప్రీమియం క్వాలిటీలో కావాలి, మీకు ఎలాంటి చాలా హెవీ కస్టమైజ్ కావాలంటే కస్టమైజ్ కూడా దొరుకుతుంది.
అవునా? ఓకే, మరి ఇది నెట్టెడ్ curtains కాస్ట్ భయ్యా?
ఇవి రెడీ కావాలి 4x7 size ఉంటుంది. 222 rupees, only 222 matching rings.
Only for 222. చాలా బాగుందండి. నెట్టెడ్ మీద మనకంతా కూడా మంచి quality.
చాలా కలర్ Options కూడా అవైలబుల్ ఉన్నాయి. దానికన్నా ఇంకా హెవీ క్వాలిటీస్ కావాలంటే అవైలబుల్ ఉన్నాయి మా దగ్గర.
Just only 222. ఓకే.
ఇక్కడ చూడండి, ఇంకా మొత్తం బండల్ బండల్స్ పెట్టామండి. ఇందులో ఇంకా దానికన్నా ఇంకా హెవీ క్వాలిటీ ఉన్నాయి. ఇప్పుడే స్టాక్ వచ్చింది. కలర్ డిజైన్ చూడండి ఎంత కలర్ డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఓకే, ఇట్లా మీకు మెరూన్ అని అండ్ మనకి క్రీమ్ వచ్చింది చూడొచ్చు, క్రీమ్ షేడ్. నెక్స్ట్ వచ్చేసరికి వైట్ షేడ్. ఇట్లా మీకు డిజైన్ పలానా పర్టిక్యులర్ డిజైన్ మాకు ఇంత క్వాంటిటీలో కావాలి అంటే కూడా కస్టమైజేషన్ అనేది కూడా చేసిస్తారండి. అంటే ఎవరైనా సేల్ పర్పస్కి అడుగుతారు కదా, ఏమైనా డిఫరెంట్ డిజైన్ కావాలి మాకు ఇన్ని పీసెస్ కావాలి అంటే అలా కూడా కస్టమైజేషన్ చేస్తారు.
ఇంకా మన దగ్గర చాలా వెరైటీస్ స్టాక్ ఉన్నాయి చూడండి, ఎంత స్టాక్స్ అవైలబుల్ ఉన్నాయి. డోర్ విండోస్ అన్నీ మీకు సెట్ సెట్ బండల్ బండల్స్ దొరుకుతుంది.
అవును,
ఇంకా వెరైటీస్ డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర.
జస్ట్ కొన్ని మాత్రమే చూపిస్తున్నారు, డిస్ప్లేలో ఉన్న వరకు మాత్రమే. ఇంకా డైరెక్ట్ గా మీ స్టోర్కి వస్తే చాలా ఉంటాయండి. ఇక్కడ చూడొచ్చు మీకు క్వాంటిటీ అనేసి.
చాలా ఉంటాయి. ఇక్కడ చూడండి స్టాక్ చూడండి ఎంత స్టాక్స్ అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర.
అవును, అక్కడ చూడండి క్వాంటిటీ.
మీకు ఎంత స్టాక్ కావాలో ఎంత స్టాక్ మన దగ్గర దొరుకుతుంది. ఒక్క డిజైన్లో మీకు ఒక్క డిజైన్లో 100 100 పీసెస్ కావాలంటే దొరుకుతుంది మన దగ్గర.
ఓకే,
ఇక్కడ చూడండి ఇంకొక డిజైన్ వచ్చింది 202 రూపీస్లో ఇవి.
వావ్, చాలా బాగుంది. రియల్లీ సూపర్ అండి. అసలు ఇదంతా కూడా చూడొచ్చు ఎంత బాగుందో చూడండి. అసలు neat finishing, heavy quality.
Finishing 100% మీకు చాలా heavy దొరుకుతుంది.
Just only 202 rupees.
ఇక్కడ చూడండి
ఇక్కడ చూడండి మీకు ఫినిషింగ్ ఇదంతా ఎంత బాగుందో, మనకి క్లాత్ థిక్నెస్ కూడా తెలుస్తుంది. 202 రూపీస్.
బట్ట కూడా చాలా హెవీ ఉంటాయి 202 రూపీస్లో ఇది. ఇందులో కూడా 4-5 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
Okay,
ఇంకా ఇలాంటివి చాలా డిజైన్స్ ఉన్నాయి, అవి డిస్ప్లేలో లేదు, డిస్ప్లేలో ఉన్నాయి చూపిస్తున్నాను అండి. షాప్కి వచ్చి చూస్తే మీకు అర్థమవుతుంది.
okay,
ఇది చూడండి, ఈ ఫాయిల్ ప్రింట్లో ఉంటాయి టోటల్.
foil print. Okay, అవును, చాలా సాఫ్ట్గా కూడా ఉంది.
బట్ట చూడండి ఎంత హెవీ బట్ట ఉన్నాయి, చాలా సాఫ్ట్ ఉంటుంది. ఫినిషింగ్ చూడండి ఎంత సూపర్ ఫినిషింగ్లో దొరుకుతుంది మీకు.
ఓకే, అండ్ మనకి దీని కాస్ట్ భయ్యా మరి?
ఇవి 285 రూపీస్ ఓన్లీ.
285 రూపీస్ ఓన్లీ. ఇందులో మనకి కలర్స్ కావాలి అంటే కూడా ఉన్నాయి చూడండి.
కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి, ఇంకా designs కూడా దొరుకుతుంది ఇందులో.
Wow, okay,
ready అవుతుంది డిజైన్స్ కూడా దొరుకుతుంది. ఇక్కడ చూడండి ఇప్పుడు ఇదే ఒకటి డిజైన్ ఉన్నాయి, ఇందులో designs కూడా ఫ్యాక్టరీలో ఉన్నాయి, రెడీ అవుతుంది, స్టిచ్చింగ్లో ఉన్నాయి.
okay, okay, next.
చూడండి ఎంత కలర్స్ ఆప్షన్స్ అవైలబుల్ ఉన్నాయి.
అవును,
కలర్స్ కూడా మీకు రన్నింగ్ కలర్స్ దొరుకుతుంది, చాలా హెవీ. సేల్ పర్పస్ కూడా కావాలంటే మన దగ్గర తీసుకోవచ్చు ఇవి బేల్ బేల్.
ఓకే.
ఇంకొకటి ఇక్కడ చూడండి ప్లెయిన్ ఇంబోజింగ్లో దొరుకుతుంది మీకు,
ప్లెయిన్గా ఇట్లా సెల్ఫ్ ఎంబోజింగ్ కావాలి.
సెల్ఫ్ ఇంబోజింగ్లో దొరుకుతుంది.
ఓకే,
ఇక్కడ చూడండి ఎలాంటి క్వాలిటీ ఉంది. 235 rupees Only 235 rupees.
235 rupees.
ఇందులో మీకు 10-12 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
Okay,
ఇంకా మీకు విండోస్ కావాలంటే విండోస్ కూడా అవైలబుల్ ఉంటాయి. చూడండి
ఓకే,
ఇలాంటి కలర్స్ అవైలబుల్ ఉన్నాయి, చాలా హెవీ క్వాలిటీలో విత్ సిల్వర్ రింగ్స్ ఉంటాయి. చూడండి With silver rings ఉన్నాయి.
అవును, with silver rings. Okay, colours కదా ఇవన్నీ ఆల్మోస్ట్ మనకి 1 2 3 4 5 నియర్లీ 10 కలర్స్ దాకా అవైలబుల్ ఉన్నాయి.
10-12 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇక్కడ 10 ఉన్నాయి, ఇంకా 2-3 కలర్స్ మీకు స్టాక్లో దొరుకుతుంది,
ఓకే, ఇవి సేమ్ డిజైన్ మీకు సేమ్ కలర్ విండోస్లో కావాలి అంటే కూడా అవైలబుల్ ఉంది.
సేమ్ కూడా దొరుకుతుంది.
ఓకే
దానికన్నా ఇంకా హెవీ కావాలంటే మన దగ్గర హెవీ క్వాలిటీలో కూడా ఉన్నాయి.
ఓకే. సో నెక్స్ట్ ఎవరైనా ఇలాంటి డిజైన్స్ నార్మల్గా అయితే కస్టమైజేషన్ చేయించుకుంటారు, కానీ మీకు కొన్ని డిజైన్స్ చూడండి సేమ్ అలాంటి డిజైన్సే మనకి ఇక్కడ రెడీగా అనేది ఉంటాయన్నమాట. చాలా బెస్ట్ ఉంటుందండి, హెవీ క్వాలిటీ ఉంటుంది. డిజైన్స్ అయితే కంప్లీట్లీ ఇవంతా కూడా వీవింగే. ఓకే భయ్యా,
ఈ హెవీ కాదు, చాలా హెవీ ఉన్నాయి.
అదే చాలా హెవీ. అవును అవును.
ఇది బట్ట చూడండి ఎంత హెవీ ఉన్నాయి, క్వాలిటీ ఫినిషింగ్ చూడండి ఎంత మొత్తం మీకు ప్యానెల్లో దొరుకుతుంది విత్ సిల్వర్ రింగ్స్.
ఓకే,
ఇందులో మీకు డోర్ విండోస్ కావాలంటే విండోస్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
విత్ సిల్వర్ రింగ్. ఓకే,
ఈ క్వాలిటీ చాలా హెవీ ఉంటుంది. ఫినిషింగ్ చూడండి, స్టిచ్చింగ్ ఫినిషింగ్ ఎంత హెవీ స్టిచ్చింగ్ ఫినిషింగ్ ఉన్నాయి.
అవును, ఇక్కడ చూస్తే తెలుస్తుంది మీకు కంప్లీట్.
కలర్స్ ఇందులో మీకు 6 కలర్స్ దొరుకుతుంది, 2 డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి.
ప్రతి డిజైన్ కి 6 ఓకే, ప్రతి డిజైన్కి 6 కలర్స్.
6 కలర్స్.
అచ్చా, okay. Sky blue, brown, okay, and pink colour.
ఇలాంటి 6 colours, sky blue, brown colour available ఉన్నాయి ఇందులో. pink కూడా Available ఉన్నాయి. పింక్ ఇందులో చాలా బాగున్నాయి.
అవును, Rare colours అండి, రేర్ కలర్స్ కూడా ఇక్కడ దొరుకుతాయి.
చూడండి, white and pink combination. ఇంకొకటి రేర్ కలర్ ఉన్నాయి ఇందులో, గ్రీన్, పిస్తా గ్రీన్.
గ్రీన్, గ్రీన్ కూడా మనకి పిస్తా. ఎస్, ఓకే ఓకే, చాలా బాగుంది.
పిస్తా గ్రీన్. ఇవి చాలా హెవీ సిల్వర్ కాంబినేషన్లో దొరుకుతుంది, విత్ సిల్వర్ రింగ్స్లో ఉంటాయి ఇది కూడా.
ఓకే, మరి సేమ్ అదే ఫ్యాబ్రిక్లో మనకి డిజైన్ అనేది చేంజ్ అవుతుంది.
ఇంకొకటి డిజైన్ లీవ్లో ఉంది. సేమ్ ఫ్యాబ్రిక్లో డిజైన్ డిఫరెన్స్ ఉన్నాయి Only.
Okay,
same stitching quality అదే ఉంటాయి మీకు, రింగ్స్ కూడా అదే ఉంటాయి, ఓన్లీ డిజైన్స్ చేంజ్ ఉంటాయి.
చూడొచ్చు ఇక్కడ.
ఎంత హెవీ క్వాలిటీ అవైలబుల్ ఉన్నాయి. 2 డిజైన్స్ ఉన్నాయి ఇందులో. ఇందులో 6, ఇందులో 6 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇందులో విండోస్ కావాలంటే విండోస్ కూడా అవైలబుల్ ఉన్నాయి, విండోస్ కూడా దొరుకుతుంది.
ఓకే,
దాని ప్రైస్ వచ్చేసి only 385 రూపీస్లో దొరుకుతుంది.
మరి ప్రైస్ ఓన్లీ ఫర్ 385 ఇంత Best quality.
ఓన్లీ ఫర్ 385 రూపీస్. ఎంత బెస్ట్ క్వాలిటీ.
సో నెక్స్ట్ కూడా చూడొచ్చండి, దానికంటే ఇంకా హెవీగా కావాలి అనుకుంటే కూడా మనకి 3D style లాగా డిఫరెంట్గా అనిపిస్తుంది.
కొంచెం పెద్ద ప్రింట్స్లో దొరుకుతుంది, బట్ క్వాలిటీ మీకు చాలా హెవీ దొరుకుతుంది.
అవును,
ఇంకా మీకు పైన ఇలాంటివి షనీలో ఉంటుంది.
ఇక్కడ చూడు.
ఇది షనీలో ఉన్నాయి, ఇవి కూడా ఇది ఎంబోజింగ్లో ఉన్నాయి.
అవును, ఎంబోజింగ్.
ఇది పైన ఉండదు, ఇవి ఎంబోజింగ్లో ఉంటాయి. ఇక్కడ చూడండి, అర్థమవుతుంది మీకు.
Okay
ఇలాంటి పైన ఉంటే విత్ సిల్వర్ రింగ్స్ దొరుకుతుంది ఇందులో.
okay
100% కలర్ గ్యారంటీలో. స్టిచ్చింగ్ ఫినిషింగ్ ఇందులో కూడా చూడండి, సూపర్ స్టిచ్చింగ్ ఫినిషింగ్ దొరుకుతుంది.
okay
ఎందుకంటే మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్లో అవైలబుల్ ఉన్నాయండి మొత్తం. కలర్స్ ఇందులో చూడండి, ఇందులో కూడా 6 colour options available ఉన్నాయి.
okay, 6 colour options. Okay,
Grey and golden కాంబినేషన్స్లో ఉన్నాయి, ఈ పింక్ అండ్ గోల్డ్ కాంబినేషన్లో ఉన్నాయి.
and మనకి పింకిష్. ఓకే, చాలా బాగుంది.
ఇంకొకటి బ్రౌన్ అండ్ గ్రే కాంబినేషన్ దొరుకుతుంది.
ఓకే భయ్యా,
ఇది చూడండి,
సరే మరి ఇది కాస్ట్ 395, 10 రూపీస్ ఎక్స్ట్రా అంతే.
395 రూపీస్. దానికన్నా ఇంకా ఓన్లీ 10 రూపీస్ ఎక్కువ ఉన్నాయి అంతే.
ఓకే, ప్లస్ మళ్ళీ మీరు 5000 బిల్ చేశారనుకోండి, దీని మీద కూడా 10% డిస్కౌంట్ మళ్ళా.
10% డిస్కౌంట్ అవుతుంది.
Okay,
But minimum purchasing 5000 above ఉండాలి.
5000 rupees. ఓకే
ఇక చూడండి, ఇది ఒక క్వాలిటీ ఉన్నాయి. ఇది వచ్చి దానికన్నా ఇంకా చాలా హెవీ ఉన్నాయి.
ఓకే,
ఒక్కసారి తీసుకుంటే 5-6 ఇయర్స్ ఈజీగా అవుతుంది.
ఈజీగా మీరు యూజ్ చేయొచ్చు.
ఇది చూడండి ఎంత హెవీ ఉన్నాయి, విత్ మ్యాచింగ్ రింగ్స్ దొరుకుతుంది మీకు.
ఓకే,
ఇలాంటి ఇక్కడ వెల్వెట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇవి చాలా హెవీ క్వాలిటీ, ఫినిషింగ్ కూడా చూడండి, సేమ్ ఫినిషింగ్ దొరుకుతుంది మీకు.
అవును. Okay,
Colours options grey and silver combinations ఉన్నాయి.
grey and మనకి చూడొచ్చు కలర్ షేడ్స్ కూడా మంచి షైనింగ్గా డిఫరెంట్ ఆఫ్ షేడ్స్లో ఉన్నాయి. రెడ్ కలర్, నెక్స్ట్ వచ్చేసరికి cream gold, cream and with golden కాంబినేషన్లో ఉంది.
Golden colour available ఉంది, golden cream అవైలబుల్ ఉన్నాయి.
ఓకే, మరి ఇవి ప్రైస్ భయ్యా?
425 rupees,
425 rupees. Heavy designs అండి, ఇంకా హెవీ డిజైన్స్ కావాలి అంటే కూడా అవైలబుల్ ఉంటాయి అన్నమాట. సో చూడొచ్చు, కంప్లీట్లీ ఇదంతా కూడా ఎంబోజింగ్ డిజైన్ వస్తుంది మనకి. స్టిచ్చింగ్ బ్యాక్ సైడ్ ఇదంతా డిజైన్ అంటే చూడొచ్చు ఎంత నీట్ క్వాలిటీ ఫినిషింగ్ ఉందో చూడండి. ఇందులో కూడా మీకు కలర్స్, ఇక్కడ కలర్స్ కూడా ఉన్నాయి. ఇట్లా 4 కలర్స్ అనేవి అవైలబుల్ గా ఉన్నాయి. సో వీటిలో ఇంకా డిజైన్స్ మీకు door curtains లో కానీ window curtains లో కానీ ఎంత క్వాంటిటీ కావాలన్నా ఏ డిజైన్స్ కావాలి అంటే కూడా రెడీ టు అవైలబుల్ గా ఉంటాయి. మరి దీని ప్రైస్ డీటెయిల్స్ అనేవి తెలుసుకుందాము. ప్రైస్ ఎంత భయ్యా మరి?
545 rupees.
545 rupees only.
సో చూసారు కదండి, ఇక్కడ curtains అయితే స్టార్టింగ్ 98 రూపీస్ నుంచి 545 వరకు వీడియోలో అయితే చూపించాము. అప్ టు that మీకు ఇంకా మీకు ఏదన్నా డిజైన్ పలానా పర్టికులర్ కలర్ కాంబినేషన్లో కస్టమైజేషన్ కావాలి అంటే కూడా అవైలబుల్ ఉంటుంది. ఎంత క్వాంటిటీ కావాలి అంటే కూడా, ఏదైనా డిజైన్ మీకు కస్టమైజేషన్ కావాలి అంటే కూడా ప్రొవైడ్ చేస్తారనమాట బల్క్ ఆఫ్లో.
కస్టమైజ్ సైజ్ ఇందులో ఉండదు. ఇది ప్యానల్ డిజైన్స్ ఉన్నాయి అందులో.
అవును,
కస్టమైజ్కి వేరే క్యాటలాగ్స్ ఉంటాయి మా దగ్గర, అది కూడా చూపిస్తాం మేము.
ఓకే.
ఎట్లా ఉంటాయి, ఎలా అందులో తీసుకోవాలి చెప్పి.
ఆ డిజైన్స్ మనకి క్యాటలాగ్స్, కొన్ని కస్టమైజేషన్ చేసిన డిజైన్స్ కూడా ఉన్నాయండి. అవి కూడా మీకు ఇప్పుడు ఒకసారి చూపిస్తాం.
ఇంకా సింపుల్స్ కూడా ఎలాంటివి పెడతామండి, అవి ఇందులో చూపిస్తాం మీకు ఎలా రెడీ అవుతుంది, ఎట్లా తీసుకోవాలి అవి.
ఓకే, ఎలా పర్చేస్ చేయాలి.
సింపుల్స్ కూడా చూపిస్తాం మీకు ఎలా ఎలా రెడీ అవుతుంది మా దగ్గర.
ఓకే, దీనికి సంబంధించిన క్యాటలాగ్స్ ఏమైనా ఉన్నాయా?
ఇక్కడ చూడండి, క్యాటలాగ్సే చూపిస్తానండి. ఇలాంటివి catalogues, own branding, AF decor brand చూస్తుంది మీకు.
మీలో మీ ఓన్ బ్రాండింగ్తో కదా, AF deck.
ఇవి అల్టిమేట్ క్యాటలాగ్ ఉన్నాయి.
ఓకే, ఇక్కడ చూడొచ్చు స్టిచ్చింగ్ ఇది అంతా కూడా.
ఇక్కడ చూడండి, చాలా colours and designs options available ఉన్నాయి.
ఓకే.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.